నమస్తే సార్, మీ పేరండి?
నాగేంద్ర అండి. గంట.
నాగేంద్ర గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను బిజినెస్ మ్యాన్ అండి.
ఓకే సార్, మీది ఏ నియోజకవర్గం సార్ ఇక్కడ?
నాది భీమిలి నియోజకవర్గం వస్తుంది.
భీమిలి. సార్, యాక్చువల్గా రాష్ట్రంలో గత 5 సంవత్సరాలకైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. మరి ఇప్పుడైతే ఎలక్షన్స్ రాబోతోంది. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది, మీలాంటి యువతకు బాగుంటుంది అనుకుంటున్నారు? టీడీపీ, జనసేన, బీజేపీ కూటమా, లేదంటే వైసీపీ ప్రభుత్వం?
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అయితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే వైసీపీ వచ్చిన 5 సంవత్సరాల్లో ఎక్కడ ఎటువంటి నిరుద్యోగ ఉద్యోగం లేని వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు తప్పించి ఎక్కడ చదువుకున్న వాళ్ళందరూ ఖాళీగానే ఉంటున్నారు. మనం ఎక్కడ చూసినా అటువైపు రైతుల వైపు కానీ రైతులు చేసాము చేసాము అంటున్నారు కానీ ఎక్కడ ఏ రైతులు ఇచ్చాడో ఎక్కడ చేసింది అయితే ఎక్కడ కనిపించట్లేదు. ఓన్లీ నవరత్నాలు అనే పేరుతో నవరత్నాలు జనాన్ని డబ్బు పంచారు అంతే. ఒక ఎలక్షన్లో డబ్బు పంచడం చేత చేత ఇలా పంచారు అంతే ఇప్పుడున్న ప్రభుత్వాలు అయితే. మిగతా ప్రభుత్వాలు చూసుకున్నట్టయితే పరిపాలన చేశారు, తిన్నారు తర్వాత కానీ వీళ్ళది ఏంటంటే ఓన్లీ డబ్బు పంచడం మాత్రమే వీళ్ళకి రాజకీయం అయిపోయింది. వీళ్ళకి ఏంటంటే అందరూ అంతే. నెక్స్ట్ కానీ వైఎస్ఆర్సీపీ అయితే వస్తే మాత్రం చాలా ఇబ్బందులకు గురవుతారని చెప్పేసి అందరూ ఉన్న టాక్ ఇది.
ఓకే.
నేను పల్లెటూరు విలేజ్లకి వెళ్ళి చూశాను, అన్ని విలేజ్లో చూడడం ప్రతి ఒక్కళ్ళు మాత్రం అందరూ జరుగుతున్న మ్యాటరే ఇది. ఎలక్షన్లో ఈసారి మాత్రం టీడీపీ వాళ్ళు వస్తే మాత్రం మనకి అభివృద్ధి చెందుతుందని మాత్రం అందరూ అనుకుంటున్నారు.
ఓకే.
ఎందుకంటే గత ప్రభుత్వాలు చూసుకుంటే టీడీపీ హవాలో మాత్రమే అభివృద్ధి చెందింది. వైఎస్ఆర్ వచ్చిన తర్వాత కట్టింది కూల్చడం ఎక్కువైంది కానీ కట్టింది ఎక్కడా లేదు. మనం ఏ జనాన్ని మీరు అడగండి, ఏ బిజినెస్ మ్యాన్ అడగండి, చదువుకున్న అబ్బాయిలు అడగండి, చదువులేని అబ్బాయిలు అడగండి, ఎవరి దగ్గర చూసినా కూల్చిందే ఎక్కువ, కట్టింది తక్కువ. అభివృద్ధి చెందిందని ప్రతి ఒక్క రోజా మేడం ఉన్నారు, పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు ఆవిడ. ఎక్కడ ఏది కట్టేసారంటే మా ప్రభుత్వాలు రోడ్లు వేసి అన్నది. ఏ రోడ్లు వేసారే ఆవిడేమో ఒక జబర్దస్త్ స్టూడియోలో కూర్చొని చెప్తుంది తప్పించి విలేజ్లోకి వచ్చి చూస్తే కానీ రోడ్లు ఎక్కడ వేసారనేది ఆవిడకి తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక విజయనగరం నుంచి పార్వతీపురం చూసుకో, ఏ విలేజ్లో చూసుకో, అక్కడ వైజాగ్ అది అరకు కానీ ఎటు వెళ్ళి చూసినా ఎక్కడ రోడ్లు డెవలప్మెంట్ అనేది ఎక్కడా లేదు విలేజ్ల్లోన.
ఇప్పుడు పరిశ్రమలు కానీ ఇవేమన్నా వచ్చినాయి సార్, కంపెనీలు కానీ ఇవన్నీ? ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారు, 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్తున్నారు. ఈ విశాఖపట్నంలో ఎక్కడన్నా కానీ పరిశ్రమలు కానీ కొత్తగా స్టార్టప్లు కానీ వచ్చినట్టుగా ఉందా?
గుడివాడ అమర్నాథ్ గారిది నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఇంటర్వ్యూ చూశాను. నేను అది చూసినప్పుడు కూడా అతను చాలా ఇండస్ట్రీలు వచ్చాయి, ఇండస్ట్రీలు రావడం వల్ల మన ప్రభుత్వం చాలా డెవలప్మెంట్ అయింది అన్నారు. గుడివాడ అమర్నాథ్ గారికి ఒకటే నేను ఒక సామాన్యుడిగా అడుగుతున్నాను, ఏ ఇండస్ట్రీ వచ్చింది, ఎంతమంది జాబులు వచ్చాయి? అతను నిజంగా పబ్లిక్లో తెచ్చి మాట్లాడమని స్టూడియో దగ్గర మాట్లాడి చెప్పడం కాదు. ఎక్కడ ఇండస్ట్రీ వచ్చిందనేది ఒక మన వైజాగ్ సిటీ కాదు, మొత్తం మన రాష్ట్రంలో ఎన్ని ఇండస్ట్రీలు తెచ్చారు, వచ్చిన ఇండస్ట్రీలే వెనక్కి వెళ్ళిపోయి ఆ మాట ఎవరూ చెప్పరు. ఎన్ని ఇండస్ట్రీలు వచ్చాయి, అది లాస్ట్ ప్రభుత్వం వచ్చిన ఇండస్ట్రీలు వచ్చాయని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళిన ఇండస్ట్రీలే కనిపించే కానీ ముందుకు వచ్చిన ఇప్పుడు ప్రజెంట్ ఇండస్ట్రీ పెట్టి పలానా ఉద్యోగులు చాలామంది స్టూడెంట్స్కి జాబులు వచ్చాయని చెప్పి చెప్పమనండి, ఎక్కడా లేదు. జాబులు ఇచ్చాము ఇచ్చామంటారు వాలంటీర్ పోస్టులు. డిగ్రీ చేసిన అబ్బాయికి 5,000 జాబ్ ఇచ్చి వాలంటీర్ పోస్ట్ ఆ అబ్బాయికి ఏం సరిపోద్ది? ఒక పెళ్లి చేసుకుని పిల్లలు పెంచగలడు 5,000 జాబ్కి? జాబులు ఇచ్చామంటే అది జాబులు ఇవ్వడమా?
జాబులు ఇవ్వడం అంటే అది కాదు. జాబులు ఇవ్వడం అంటే ఒక IT కంపెనీలు తేవడం, ఒక ఇండస్ట్రీలు తెచ్చి ఒక ఫ్యామిలీకి ఒక డిగ్రీ చేసిన అబ్బాయి జాబ్ ఇప్పిస్తే వాడికి 15,000 20,000 ఇస్తే ఒక ఫ్యామిలీని, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ మొగుడు పిల్లలు చూసుకొని చదువుకోవడానికి వాళ్ళకి ఏదైనా యూజ్ చేయగలడు. 5,000 జాబ్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చాను, వాలంటీర్లు ఇచ్చి, వాలంటీర్లు దేనికి ఇచ్చాడు? వాటి విషయంలో వాలంటీర్ బెస్టే, నేను దాన్ని తప్పు పట్టట్లేదు. వాలంటీర్ ఎందుకు ముసలి వాళ్ళు ఉన్నారు, పెన్షన్లు ఇచ్చారు, ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడంలో తప్పులేదు, బాగానే చేశారు. దాని వాలంటీర్ సైతం అనేది వాళ్ళకి డిగ్రీ చేసిన వాళ్ళకి డిగ్రీ హోదాలో కల్పించాలి. 5,000 జాబులు ఇచ్చి జాబులు ఇస్తామని చెప్పడం కాదు. ఇండస్ట్రీ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఇండస్ట్రీ డిగ్రీ చేసిన అబ్బాయి అయితే మినిమం 15,000 20,000 జాబ్ వస్తాయి. కానీ వాళ్ళ ఫ్యామిలీ ఎంత కష్టపడితే కానీ డిగ్రీ చదివించలేరు కదా. చాలామంది పేదోళ్ళు ఉంటారు, వాళ్ళు డిగ్రీ చేయాలంటే ఎంతో డబ్బులు ఖర్చు ఉండాలి. వాళ్ళు చేస్తే వాళ్ళ ఇండస్ట్రీ వస్తే కదా వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఎక్కడే గుడివాడ అమర్నాథ్ గారు చెప్పింది అయితే అంతా అబద్ధమే.
సో మీ నియోజకవర్గంలో అయితే ఎవరు గెలుస్తారు? గంటా శ్రీనివాసరావు గారు, అవంతి గారు ఉన్నారు, ఇద్దరు ఎవరు గెలుస్తారు?
గంటా శ్రీనివాసరావే, అవంతి శ్రీనివాసరావు అయితే గెలరు. గంటా శ్రీనివాసరావు అయితే భీమిలి నియోజకవర్గం పక్కా గెలిపోతుంది.
సార్, విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలో తీసుకుందాం. ఇక్కడ యాక్చువల్గా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం ఒకటి ఉంది, అలానే వైజాగ్ రైల్వే జోన్ రావాలి, ఇక్కడ నిధులు పట్టుకొచ్చి వెనకబడిన జిల్లాలను అభివృద్ధి చేయాలి. ఒక పార్లమెంటేరియన్గా ఈ విశాఖపట్నం పరిధిలో భరత్ గారు, ఝాన్సీ గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఎవరైతే ఇక్కడ నిధులు తీసుకురాగలరు?
భరత్ గారు అయితే బెస్ట్. ఎందుకంటే నేను చాలా దీంట్లో చూశాను, ఇంటర్వ్యూలు చూశాను, భరత్ గారు చేసే విధానం చూశాను, జనాల్లోకి వెళ్ళి మాట్లాడే తీరు కానీ ఏదైనా ఒక సమస్య వస్తే దాన్ని పరిష్కరించే విధానం చూస్తే భరత్ గారు is best. Jhansi గారు దీంట్లో నేను ఎప్పుడు చూడలేదు, కానీ భరత్ గారు అయితే ప్రతి సమస్యకి తను ముందుండి పోరాటం ఆడిండి ఒక యూత్ మెంబర్గా Bharat is great.
Thank you sir.